Happy Holi!
Hello guys, welcome to our channel Gully Boys.
The Gully Boys.
ఇప్పుడు మేమందరం ఆడుకున్నాం హోలీ. మీరు కూడా ఆడతారా? ఆడతారు అనుకోండి. మీరు అందరూ ఆడతారు, మేము కూడా ఆడతాం. Happy Holi all. ఇప్పుడు మేము చాలా ఎంజాయ్ చేయబోతున్నాం. మా ఫ్రెండ్స్ అందరు వచ్చారు, వాళ్ళు కూడా ఆడారు. ఇగో చూడండి. హాయ్.
హాయ్.
ఇది కనబడతలేడు, కొంచెం థియేటర్ విన్ని. హాయ్ చెప్పండి అందరు.
హాయ్.
Hi friends.
ఇప్పుడు మేము పోయి ఆడుకోబోతున్నాం. ఇంకా ఆడతాం, ఇంకా ఇంకా వాటర్ బాల్స్, ఇంకా చాలా ఇంకా చాలా ఉన్నాయి.
మొత్తం ఏర్పడకుండా ఏర్పడకుండా Colours.
ఇంకా one second, happy Holi. Please subscribe, like and share. మీ నుంచి ఆశించేది ఏం లేదు, ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్, గంతే.
లైక్.
గంట.
మీకు ఇష్టం ఉంటే కామెంట్ చేయండి.
ఆ గంట కొట్టిల్లి గంట.
ఎక్కడ ఉంచుకున్నా అమ్మ రాజుగ్రహణం వచ్చింది కలర్లు పోయడానికి.
ఏ నేను మమ్మీకి కాదు, నా మనవరాలు.
అయ్యో నానమ్మ, స్నానం చేసినావా నిజంగా?
ఆహా.
చేయలేగా అంతే.
చేయలేగా? అరే నీళ్ళు
ఏ ఇక నీళ్ళు పోయద్దు.
నీళ్ళు పడతా.
ఏయ్, నీళ్ళు పోతే నేనైతే
జై.
అబ్బా, నాని, నేను అందుకే కోపం వస్తుంది నాకు.
ఏం కాదు.
అయిపోయింది. హ్యాపీ హోలీ.
హెయిర్ సిల్కీగా
హ్యాపీ హోలీ.
గుడ్, నేను కలర్ ఊహించుకున్నా కదా, అంత వాసన వస్తుంది బాత్రూమ్ అంతా.
నీకోసమే కష్టపడి. ఏం కా
ఏంటిది? ఏం కాదు నాని.
వచ్చింది వ్యూస్.
ఇప్పుడు స్నానం నీళ్ళు పోస్తున్నారా? ఇది ఏంటంటే నీ వాసన వస్తుంది. నేను అందుకే కలర్ ఊహించుకున్నా, ఊహించుకున్నా.
తీయాలి నిజంగా.
అంత బాగా మీరు గుడ్లు కొట్టకుర్రి. ఏ బయటికి పోర్రి, బయటికి పోర్రి.
అరే మీరు వీడియో తీయకురా, వద్దురా నాని.
కలర్ లేదు. ఆహా, కలర్ కొంచెం
బయట బయటనే, ఇంట్లో అయితే లేదు కదా పిల్లకాయలు.
ఇది చూపిరా కొంచెం అట్లా.
ఏమవుతున్నా? అక్క నాకు.
అయ్యో, రీస్ వచ్చిందా? పోయిన కలర్ పెట్టు.
ఇగో ఇక్కడ ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది.
ఊయిరా. పోయినసారి వేసిన కోడిగుడ్డు కొట్టి, ఈసారి కోడిగుడ్డు కొట్టా కానీ కోడిగుడ్డు నువ్వు చేయలే కదా మరి నీకు వెళ్ళేసి.
ఏ అదే
అరే
బట్టల మీద పడేయకుర్రి.
హాయ్
సిరి
చూడు
మన వీడియో తీసుకుంటే చూడలేదు. అదే ఇప్పుడు నా మీద పడ్డాయి అనుకో, నేను బయటికి కూడా వెళ్ళరా.
ఇది పడద్దు పడద్దు అనుకుంటే పడ్డది. ఇదే పోయి
ఇది ఎలా పెట్టుకోవాలరా? ఇది
అమ్ములు సార్ అది
ఏ పిల్ల గిట్రా.
శాన్వి శాన్వి వాటర్ they. అదే అరే దీన్ని మొత్తం పర్మనెంట్ కలర్లో వచ్చింది వాళ్ళు.
ఇప్పటిదాకా ఆడున్నది. మీకు బెలూన్స్ ఉన్నాయని చెప్పినా తీసుకోపోతున్నాను. సూపర్ ఉన్నది ఇవన్నీ బెలూన్స్.
అంటే డార్క్ కలర్ బెలూన్స్ దొరుకుతారో కొంచెం దాచిపెట్టారు హైడింగ్ గా.
మేము వేరే దానికి పెట్టుకున్నాం. ఇవి
Orange balloon pure orange, dark balloon ఎవరు అడుక్కున్నాయి. డార్క్ బెలూన్ ఒకసారి ఇది కాదు,
ఇదా తీసేసి కొట్టిల్లారా?
ఆగండి అసలు అది ఇవ్వని.
ఇదా
ఒకటి వాయిలెట్ రా, violet colour dark balloon violet. ఇగో ఇది ఇది వాయిలెట్, ఇంకోటి ఆరెంజ్. ఆరెంజ్ ఇది ప్యూర్ ఆరెంజ్, ఇంకోటి ఆరెంజ్ ఉంటుంది.
ఇంకో తీసి కొట్టినట్టున్నారు,
బయట
తీసి కొట్టినట్టున్నారు.
కౌంట్ ఏంటి? ఆగా నేను తీసిస్తా తీసుకో. 3 4
4
5 6 7 8 9.
5 6 7 8 9 ఇంకొన్నాయి కదా బెలూన్స్.
లక్కీగా దగ్గర ఉన్నాయి
దాంతో చేయొచ్చు.
అయిపోయినాయి
ప్యాకెట్స్ ఉన్నాయి కదరా.
అయిపోయినాయి.
కొన్ని ప్యాకెట్స్ తెచ్చుకుందాం మనం.
నేను 10 రూపాయలు తీసుకుంటా.
దా.
నేను ఇక్కడ ఎట్లున్నా చూసినా.
10 రూపాయలు 16 16 బెలూన్లు వస్తాయి. ఎవరిని చక్కగా తీసుకొచ్చి ఇక్కడ పెడితే చేద్దాం.
10 రూపాయలకి ఒక్కదానికి 9 9 9 18.
ఓకే గైస్, మీరు కూడా మాతో చేస్తారా?
Do you want come means you can join for us.
Chintagattu address, Chintagattu మండలం, హసన్పర్తి.
ఎవరు వీళ్ళు?
అట్లా ఉంటుంది మరి. ఎవరనుకున్నావు రా లక్కీ పోయిరా బెలూన్స్ పడతారు.
అరే ఇది లాస్ట్ లాస్ట్ చేసిన బెలూన్ ఇదే.
చెర్రీ
డబల్ కలర్ బెలూన్. ఒక బెలూన్లో రెండు బెలూన్లు పెట్టిన.
చెర్రీ.
ఇప్పుడు బయట చూద్దాం రాండి గైస్, ఎట్లున్నది అందరు పారా అందరినీ పిలుద్దాం. ఎవరు నీళ్ళు కొట్టకాలి ఫోన్ ఇది.
ఓకే అక్కి అక్కి చెప్పు.
హ్యాపీ హోలీ.
ఓ
అద్దు.
హాయ్ చెప్పండి కొంచెం. అరే
పోసిలు వాళ్ళు.
వాళ్ళ కొట్టాలి కానీ మరి.
పో. ఆమె ఒక్క ఎగ్గు పడకుండా ఉంటే చాలు. పడ్డదా ఏంది ఎగ్గు? అది మహి వాళ్ళ ముందు.
హీరా హీరా రే
నో, నా ఎనిమి ఇద్దరు.
ఏమో కాదారా,
కానీ ప్లీజ్ దా బెలూన్ వెయిటింగ్.
కోడలే ఆమె కూడా.
కోడిగుడ్డు ఉన్నది రా మా మీద.
ఏం కాదు,
వీడియో
ఇది బెలూను.
బెలూన్ బెలూన్ ఏం కాదు, నువ్వు ముఖం కూడా కనబడదు కానీ నీ ముఖం కనబడకుండా చేస్తాం. బెలూన్ అట్నే అతుక్కపోయింది. చూడండి మా ఫ్రెండ్స్ బెలూన్స్ తయారు చేస్తాను.
ఎగ్స్ కొడతాను చూసుకుంటున్నా.
నేను నాకు తెలియదు.
ఇంకొకటి ఉన్నది.
సో గైస్ ఇప్పటిదాకా హోలీ ఆడినాం, చాలా చేసినాం.
వేస్ట్ చేయకండి ఎక్కువ చెప్పిన.
ఇప్పుడు బెలూన్స్ తోటి ఇట్లా పలకూడదు పలకూడదు.
అరే బేసిక్. అయ్యో గాయస్, ఇగో వీడు నా ఎనిమి.
ఈ రెండు ఉండని, లాస్ట్ ఉండని. చెర్రీ, కెమెరా తీసుకో. చెర్రీ, చెర్రీ, కెమెరా తీసుకో.
నీ మీద
కనబడుతుంది నాకు.
నువ్వు ఏ చేయి పెడితే ఎట్లా కనబడుతుంది?
వద్దు, వద్దు, వద్దు.
ఇది పట్టుకోరా.
ఇట్లా పట్టుకో.
నా మీద ఒక్కటే. ఇప్పుడు షూటింగ్ బెలూన్స్ అడగకు.
నాకే చాలా మంది.
బెలూన్స్ చాలా యూజ్ అంటే ఇప్పుడే కొట్టుకోవడం.
ఎన్ని ఉన్నారా ఇంకా?
గైస్.
కావాలి కావాలి.
మీరు కూడా బెలూన్స్ తోటి ఆడుకుంటారు కదా? ఆడతారు మీరు, నాకు తెలుసు.
No, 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 no. Start.
చూసారా, వీడికి ఒక్కడు కూడా పడలే అప్పటికెళ్ళి. మరి కావాలి కదా, ఏమన్నా పట్టుకోండి రా.
ఇక మా ఫ్రెండ్ నేను అప్పటి నుంచి ఒక్క బెలూన్ కూడా కొట్టలే.
సో గాయ్స్, అయిపోయింది హోలీ మాది.
లాస్ట్ ఆఫ్ the balloon ఇదే నా దగ్గర ఉన్నది లాస్ట్.
అయిపోయింది. అందరం కొడదాం దాంట్లో. ఒకరిని చూస్ చేసుకోవాలి అందరూ.
అందరు ఏమైనా చూస్ చేసుకుంటారు నన్న.
ఒకరిని చూస్ చేసుకోవాలి.
హేమంత్ మేము చూస్ చేసుకునే వ్యక్తి. ఏ కూసాడ. ఏ సిద్ధు, మనం హేమంత్ చూస్ చేస్తున్నాం. రౌండ్ అప్ చేయండి మధ్యలో కూడా హేమంత్.
మధ్యాహ్నం.
5, 4, 3,
4, 3, 2, 1, గో.
1. సీరియస్ జోక్ కాదు. సిద్ధు.
కొడదావా? సో అయిపోయింది.
ఉన్నది.
ఇది చూడరా ఇద్దరు.
బాబు, పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
వాడు ఉన్నదని చెప్పిండు.
ఉన్నారా? మరి ఎవరికి చూస్ చేసుకున్నావు? ఎవరిని చూస్ చేసినావు? వాళ్ళు ఇక్కడికి వచ్చి కొట్టించుకోండి అంతే.
నువ్వే.
ఆ పెద్ద మాట అన్నాడు సరాడు.
నెంబర్ 1 బక్రా ఆఫ్ ఆల్.
సంగన్న.
నువ్వు అంగా, నువ్వు కొట్టు.
మస్తు పడ్డాయి మీద.
ఇంకా ఎవరన్నా ఉన్నారా?
ఎవరు లేరు.
ఎవరా? హ్యాపీ హోలీ. పని చేయదు.
మీకు ఏడ పని పాట ఉండదురా మీరు.
కొంచెం కలర్
ఏడా
కలుపు కలుతా.
నన్ను గెలికిన ఉంటుంది.
నీ మీద పైపా ప్రెజర్ ఎట్లా వస్తుందో తెలుసా?
తెలుసు పెయింటర్ గా కంట్రోల్.
ప్రెజర్ ఎట్లా వస్తుందో తెలుసు కదా నీకు? ఏమనుకుంటా ప్రెజర్ ఎట్లా వస్తుంది? ప్రెజర్ ఎట్లా వస్తుందో తెలుసా?
అరే ఒకసారి నాకు ఈ జగ్గు కావాలి.
అరే ప్రెజర్ వద్దు, తీసుకో తీసుకో తీసుకో. ఒక్క.
కామెంట్.
ముందే చెప్పిన అర్థం చేసుకో. పడతానా నీకు?
అక్కి అది వర్షం పడేటట్టు పెడితే ఎగ్జాక్ట్ ముగ్గురు మీద పడతాయి అది. ఇట్లు అదే అక్కి.